హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఏంటో చూద్దాం. మంచి రసవత్తంగా ఉన్న ఎపిసోడ్ చూద్దాం. ఇది ప్రేమ ధీరజ్ని కావాలని టార్చర్ చేస్తూ ఉంటుందన్నమాట. ప్రతిదానికి నేను ఒక వస్తువుకి ఫీలింగ్స్ ఉండవు అలాగే ఇలాగని చేస్తూ ఉంటుంది. కానీ ధీరజ్ మటుకి సాగర్తో చెప్తాడు, అన్నయ్య నాకు ప్రేమ నన్నంటూ ఉచ్చపోసేసుకుంటుంది, నేనేం చెప్తే అదే వింటుంది అంటది. కానీ అనుకోకుండా అది తను ఏం చేస్తుందంటే, నువ్వు నన్ను తీసుకెళ్ళాలి సైకిల్ మీద, నువ్వు నడిపించాలి, నేను కూర్చుంటానని టార్చర్ మొదలు పెడుతుంది. అది చూసిన సాగర్, ఏంట్రా నీ పెళ్ళామంటే నువ్వు చాలా ఉచ్చపోసేసుకుంటుందన్నావు, ఏంట్రా చిన్నోడా నువ్వు కూడా ఇలాగే తయారయ్యావని నవ్వుకుంటాడు. నవ్వుకుని నర్మద దగ్గరికి వెళ్తాడు. నర్మద బస్ స్టాప్లో ఉంటుందన్నమాట. బస్ స్టాప్లో ఉండి ఏంటి నర్మద ఇలాగా అలాగని దాన్ని జోక్స్ వేస్తూ తన్ని తన కోపాన్ని పోగొట్టాలని బస్ స్టాప్ దగ్గర ఒక లవర్ లాగా బిహేవ్ చేస్తూ ఉంటే ఒక ఆవిడ, ఏంట్రా అమ్మాయి దగ్గరికి మీద మీద పడుతున్నావు, నీకు సిగ్గుందిరా అలా ఉందిరా అని తిడతా ఉంటే, కాదండి నేను వాళ్ళ మొగుడినండి అంటే, చెప్పవే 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 నర్మదా నర్మదా అంటూ చాలా బతిమాలుకుంటాడు. అవును అంటే నీలాంటి వాళ్ళు అందరూ కూడా ఇలాగే తయారవుతున్నారు మొగుళ్ళని అనేసరికి ఇంకా నర్మదా తన పని చేసే. అందుకనేరా అన్నదమ్ములు ఇద్దరు అనుకుంటారనమాట, ధీరజుని సాగరు ఏమనంటే, అందుకనేరా పెళ్ళాలకి గమ్మున కోపం రాకుండా చూసుకోవాలని ఇద్దరూ అనుకుంటారు. ఇలా అనుకున్నాక అంతే కదా అన్నయ్య అంతే కదా అని ఒకరికొకరు చూసుకుంటూ బాధపడతారు, ఎలాగ వీళ్ళ కోపాలు తగ్గుతాయి అని. ఈ లోపల వల్లి వాళ్ళ అమ్మాళ్ళు ఆవిడి భాగ్యం, అయ్య బాబోయ్ ఎవరో వచ్చేసారు మన వాళ్ళు ఎలా అయితే నర్మదా ప్రేమ ఎంటపడ్డారో అప్పటి నుంచి కూడా మన ఇల్లు కనిపెట్టేస్తారు, మన ఇల్లు కనిపెట్టేస్తే మన బండారం బయటపడిపోద్ది, మన అమ్మడు జీవితం నాశనం అయిపోతుంది అని చెప్పేసి వాళ్ళు భయపడుతూ ఉంటారు. భయపడుతూ ఉండేసరికి అయ్య బాబోయ్ ఇలా బాధపడుతూ ఉంటే ఎవరో వచ్చి తలుపు కొడతారు. ఎవరో ఏంటో అనుకుని తలుపు కొట్టేసరికి చూస్తే వల్లి. ఏంటి అమ్ముడు ఏంటి అమ్ముడు అని నాన్న ఓ ఏడుస్తూ ఉంటాడు. మమ్మల్ని ప్రేమ నర్మద ఇలాగా వెనకాల పడ్డారు అంటే, ఏంటి అమ్ముడు అంత చేసుకున్నావు, మీరు ఒక దిక్కుమాలిన చెక్ ఇచ్చారు, నేను చెక్ ఇవ్వద్దని చెప్పాను, ఆ చెక్కు వల్ల ఆ సేటు మా ఆయన తిడుతున్నారు, ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోద్ది, నా జీవితం నాశనం అయిపోద్ది, నా కాపురం ఉండదు మీ వల్లే అలాగే ఇలాగని ఇంక తిడుతూ చాలా కోపంగా చాలా లోపలికి వచ్చేస్తుంది. ఎలాగే ఈ సమస్య నుంచి బయటపడతామని తల్లి తండ్రి వల్లి మొత్తం ముగ్గురు కూడా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా ఆలోచిస్తూ ఉండగా, నీ దగ్గర అమ్ముడు నాకు ఒక ఐడియా వచ్చింది, నీ దగ్గర తాళాలు గుర్తుంది కదా, నువ్వు డబ్బులు తీసుకుని ఆ డబ్బులు దగ్గర పెట్టుకుని ఆ డబ్బులు నేను దొంగతనానికి వచ్చి రాత్రి వస్తాను, నాకు ఇస్తే మన్నాడు అల్లుడి గారికి ఇచ్చేద్దాము, ఈ సమస్య నుంచి మనం బయటపడతాము, లేకపోతే మన బండారం బయటపడిపోతుంది అని అంటే, వల్లి చాలా భయపడుతూ ఉంటుంది. సరే నాన్నగారు అని చెప్పేసి వచ్చేసి వాళ్ళ అమ్మకి చెప్పేసి వచ్చేస్తుంది భాగ్యానికి. ఇంటికి వచ్చేసరికి రామరాజు ఇంటికి వస్తాడు. వల్లి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అయ్యో రామా అయ్యో రామా అంటూ వేదవతి వస్తుంది. ఏంటండి అన్నం పెడతాను రండి, వల్లియా వల్లి బయటికి వెళ్ళినట్టుందండి, అయినా ఏంటండి అంత మౌనంగా ఉంటారు, నేను వసపెట్లా మాట్లాడుతూ ఉంటే మీరు అంత మౌనంగా ఉంటారేంటి అని చెప్పేసి వేదవతి అనేసరికి, లేదు ఏముంటాయి మాట్లాడుకోవడానికి అంటూ వెటకారంగా మాట్లాడేసరికి పాపం వేదవతి చాలా బాధపడుతుంది. ఇవన్నీ వెనక నుంచి వచ్చిన ప్రేమ నర్మద చూసి, ఈ వల్లి వల్లే కదా మావయ్య గారికి అత్తయ్య గారికి మాటలు లేవు, ఇంతలా బాధపడుతున్నారు అత్తయ్య గారు, మాటలే కరువైపోయినట్టు మాట్లాడుతున్నారంటూ వేదవతిని రామరాజు బాధపెట్టేసరికి వేదవతి చాలా బాధపడుతుంది. ఇది చూసిన ప్రేమ నర్మద చాలా బాధపడతారు. ఎలాగైనా సరే ఈ నర్మద పని, ఈ వల్లి పని బయట పెట్టాలని చెప్పేసి ప్రేమ నర్మద అనుకుంటారు. ఇప్పుడు ఇంక ఇది ఇప్పుడు ఏం చెయ్యాలి, ఇప్పుడు మా నాన్నగారు వస్తారు, ఇప్పుడు మా నాన్న వస్తాడు, డబ్బులు ఎలా ఇవ్వాలి అంటూ వల్లి చాలా టెన్షన్ పడుతుంది. రాత్రి అయ్యేసరికి అందరూ ఎవరికాళ్ళు పడుకుంటారు. పడుకునేసరికి ఇంకా ధీరజ్ రాడు. ధీరజ్ పక్కన క్యాబ్ కూడా నడుపుతున్నాడు కాబట్టి రాడు. అయితే ఈ లోపల పడుకుని ఉండేసరికి వాళ్ళ నాన్న ఫోన్ చేస్తాడు. వల్లి వాళ్ళ నాన్న ఫోన్ చేసి, అమ్మడు నేను వచ్చాను, నువ్వు బయటకు వచ్చి తలుపు తీస్తే తాళాలు తీసి డబ్బులు ఇస్తే నేను పట్టుకెళ్ళిపోతానని చెప్పేసరికి వాళ్ళ నాన్న దాక్కుంటూ దాక్కుంటూ వాళ్ళ ఇంట్లోకి వెళ్తూ ఉంటాడు. ఈ లోపల ఇది కంగారు పడిపోయేసరికి ఫోను వాళ్ళ ఆయన చెయ్యేసేసరికి, అది కాదు ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అంటే, అది కాదు బా ఏమీ లేదు బా మంచిలు తాగుతారు అలా అని ఏదో సాకులు చెప్తూ కంగారు పడుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి. ఎక్కడ బండారం బయటపడిపోతుందా అని భయపడుతూ ఉంటుంది. కానీ ఆ తలుపు మెయిన్ డోర్ తలుపు తీసి పెడదాం అనేసరికి కరెక్ట్గా గుమ్మం ఎదురుగుండా ధీరజ్ కనబడతాడు. అదేంటి వదిన మీరు ఇక్కడున్నారేంటి వదిన, ఏంటి అసలు ఈ టైంలో మీరుంటవేంటి వదిన అని చెప్పేసి ధీరజ్ అనేసరికి, అదేం లేదు అదేం లేదు మరిది గారు, అదేం లేదు ధీరజ్ అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. లోపలికి వెళ్ళిపోద్ది. లోపలికి వెళ్ళిపోయి పడుకునేసరికి ఇంకా లోపలికి వచ్చేసిన తర్వాత వాళ్ళ నాన్న వస్తున్నాడని చెప్పేసి నెమ్మదిగా తలుపు తీయడం స్టార్ట్ చేస్తుంది. తలుపు తీసేసరికి అసలు ఏం జరుగుతుంది అనేది అర్థం కాదు ఎవరికి. ఇతని విషయాన్ని ఇలా లోపలికి వాళ్ళ నాన్న వచ్చి డబ్బులు తీసుకుని వాళ్ళ నాన్న తాళం తీసి, పెత్తనం అంతా తన చేతిలో ఉంది కాబట్టి తాళం తీసి డబ్బులు ఇచ్చి వాళ్ళని వెళుతున్న సమయంలో నర్మదా ప్రేమ పట్టుకుంటారు.
ఎవరిని? వల్లి వాళ్ళ నాన్నని పట్టుకునేసరికి అందరూ లైట్లు వేసేసరికి రామరాజు, వేదవతి, సాగర్, నర్మద, ప్రేమ అందరూ పెద్దోడు అందరూ వస్తారు. అందరూ వచ్చేసరికి వీళ్ళ బండారం బయటపడిపోయేసరికి డబ్బులు దొంగతనం చేసి రెడ్ హ్యాండెడ్గా భాగ్యం వాళ్ళ ఆయన్ని, వల్లి వాళ్ళ నాన్నని పట్టుకుంటారు. పట్టుకునేసరికి ఇంకేం మాట్లాడాలో అర్థం కాక, ఏం చెయ్యాలో అర్థం కాక వాళ్ళు అలా నిగ్గాంతిపోయి పోతారు. ఇంకా వీళ్ళ విషయం బయట బండారం పెట్టాలన్న నర్మదకి ఇదే అవకాశం దొరికినట్టుగా పట్టుకుని ఎలాగైనా సరే వీళ్ళంతా మోసం, మావయ్య గారు ఇంత మోసం చేశారు అనేసరికి రామరాజు కోపం వస్తుంది. రామరాజు కోపం వచ్చి ఏంటమ్మా వల్లి నన్ను ఇంత మోసం చేశారా అంటూ రామరాజు వల్లి మీద, వల్లి వాళ్ళ అమ్మ నాన్న మీద చాలా కోప్పడతాడు. నా ఇంటికి వచ్చి దొంగతనం చేసే అంత స్థాయికి మీరు వెళ్ళారన్నమాట, మీదంతా ఫ్రాడ్ ఫ్యామిలీ అన్నమాట, నా కొడుకు జీవితం నాశనం అయిపోయింది అంటూ అనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక వల్లి కాదు మావయ్య గారు నా జీవితం అలా కాదండి, నా జీవితం నాశనం, కాపురం అండి అనేసరికి పెద్దోడు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోకుండా 10 లక్షలు నేను అప్పు చేశాను నాన్న అంటూ వాళ్ళు అనేసరికి 10 లక్షలు నాకు తెలియకుండా నువ్వెప్పుడు చేసావురా అంటే పెళ్ళికి వారం రోజుల తర్వాత ఇచ్చేస్తామని చెప్పిన వాళ్ళు ఇవ్వకుండా ఇప్పుడు దాకా లాక్కొచ్చారు నాన్న, ఈ విషయం నాకు తెలియదు, ఇలాంటి ఫ్యామిలీ అని, వీళ్ళకి ఏమీ లేదని విషయం నర్మదా ప్రేమ మొత్తం బండారాన్ని బయట పెట్టేసరికి రామరాజు ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు. గెంటేసరికి ఇంక అసలు ఏం చేయాలో అర్థం కాదు. ప్రేమ పాప వల్లి అది కాదు బా, అది కాదు బా అని చాలా రిక్వెస్ట్ చేసినా కూడా ఇంత దుర్మార్గమైన పని చేస్తారా, మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతారా అని చెప్పేసి రామరాజు వేదవతి ఎన్నెన్ని మాటలు, ఎలా చేసావు నువ్వు, ఎలా మమ్మల్ని ఆడుకున్నావు నువ్వు అని చెప్పేసి వేదవతితో సహా అందరూ అసహించుకునేసరికి ఏం చెయ్యాలో అర్థం కాక వల్లి చాలా బాధపడుతూ వాళ్ళ ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంట్లోంచి వెళ్ళిపోయేసరికి ఏమీ అర్థం కాదు, ఏం చెయ్యాలి. దాంతోపాటు ఎలాగో ఈ పని అవ్వలేదని చెప్పేసి ఈ పనితో పాటు ఎలాగైతే సేన కూడా ఆ బంగారం తనది కాదని చెప్పి, వాళ్ళ అమ్మాయిది కాదని చెప్పి ఎవరైతే మార్చారని కరెక్ట్ ఆ సమయానికే సేనా వాళ్ళ ఫ్యామిలీ వస్తారు, ఎదురుగుండా ఉంటారు కాబట్టి ప్రేమ వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. ఇలా వచ్చేసరికి ఈ మా నగలు కాదు ఎవరు మార్చారు అంటే అప్పుడు నర్మద చెప్తుంది అనమాట. ఏమని, అత్తయ్య గారు ఆ రోజు ప్రేమ నేను మన ముగ్గురు మాట్లాడుకునేటప్పుడు వల్లి ఇలా మార్చేసిందంటే ఏంటి ఇంతలా మార్చేసిందా, ఏంటి అసలు ఇంత ఇంత దుర్మార్గమైన పనులు చేస్తున్నారా అని చెప్పేసి ఈ మీద చాలా ఫైర్ అవుతారు. ఇంత ఇంత దుర్మార్గులా మీరు, అసలు మీకంటూ సిగ్గు శరము లేదా, అసలు ఇలాంటి ఫ్యామిలీనా, నా కొడుకు జీవితాన్ని నా చేతులతోనే నాశనం చేశాను, నా కోడళ్ళిద్దరినీ నువ్వే కదా నా నుంచి ఇలా వేరు చేసావు అని చెప్పేసి చాలా బాధపడితే అసలు ఈ వల్లిని ఏం చెయ్యాలని చెప్పేసి బయటికి గెంటేయాలని చెప్పేసి రామరాజు నిర్దేశిస్తాడు. తప్పు కూడా చెయ్యని నా కోడల్ని కావాలని నువ్వు ఇబ్బందులు పెట్టు, నీకు పెత్తనం ఇచ్చాను అంటూ ఆ తాళం తీసేసుకుని బయటికి వెళ్ళిపోమనేసరికి అసలు వల్లికి ఏం చేయాలో తెలియక అది కాదు బా, అది కాదు బా, అసలు అది కాదు, నేను కావాలని చేయలేదు, నిన్ను నేను చాలా ఇష్టపడ్డానని చెప్పేసి ఏ కలబుల మాటలు చెప్తూ ఉంటుంది. అయినా సరే ఎవ్వరు కనికరించరు. కావాలని తనకి ఇలాగే కావాలని నోటికొచ్చినట్టు పేలింది, ఇదే నీ జీవితం అని చెప్పేసి బయటికి గెంటేసరికి ఏం చేయాలో అర్థం కాకుండా అలా నిర్ఘాంతపోయిన వల్లి వాళ్ళ అమ్మ నాన్న దగ్గర నా జీవితాన్ని మీరే నాశనం చేశారు, నన్ను నుయ్యో గుయ్యో చూసుకొని మీరే గెంటేయండి అంటూ వల్లి చాలా బాధపడుతుంది. బాధపడేసరికి భాగ్యం ఏం చేయాలో అర్థం కాక ఎలా నా కూతురు జీవితాన్ని మళ్ళీ మేము ఒక కొలిక్కి తీసుకురావాలి అంటూ చాలా బాధపడుతూ ఉంటారు. ఈ దిక్కుమాలి ఐడియా ఇచ్చి పిల్లనిచ్చిన ఇంటికే కన్నమేద్దాం అనుకుంటే నా కూతురు జీవితం నాశనం అయిపోయిందని చెప్పేసి మొగుడిని నానా నానా మాటలు అంటూ ఉంటుంది. ఇంకా ఇలా చేస్తూ ఉంటే పెద్దోడు చాలా బాధపడతాడు, రామరాజు కూడా చాలా బాధపడతాడు. కానీ నర్మదా ప్రేమ చాలా సంతోషిస్తారు. ఏంటి ఇలాంటి వాళ్ళ జీవితం బయటకు వచ్చింది అంటూ ఇలాంటి దరిద్రమైన వాళ్ళ గురించి మనకు అనవసరం మావయ్య గారు అంటూ చాలా బాధపడతారు. కానీ ఎంతైనా పెళ్ళాం కదా, చాలా ఫీల్ అవుతాడు పెద్దోడు. ఇంకా సాగరు ధీరజ్ కలిపి వాళ్ళ అన్నయ్యకి సర్ది చెప్తారు. కానీ అసలు ముందు ముందు జరుగుతున్న కథలేంటి, అసలు భాగ్యం మళ్ళీ ఏం చేస్తుంది, నర్మదని ప్రేమని ఎలా అయితే చేస్తుంది, ఈ నగల గురించి వీటన్నిటి గురించి వల్లీని ఏం చేస్తారు అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో తెలుసుకోవాలండి. అసలు ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో కూడా తెలుసుకోవాలి. ఈ కంటిన్యూ వల్లీని ఇంతలాగా వల్లి ఎప్పుడు చూసినా వీళ్ళనే ఇలా అంటూ ఉంటుందా, లేకపోతే ముందు ముందు ఎపిసోడ్లో ఏం జరుగుద్దో కూడా మనం తెలుసుకోవాలి. తెలుసుకుంటే అసలు ఏం జరుగుతుందో కూడా మనకి అర్థమవుతుందండి. చూస్తున్నారు కదా, ఇవాళ ఇల్లు ఇల్లాలు పిల్లలు ఎపిసోడ్ ఇదేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వల్లి బండారం బయటపడుతుందా లేకపోతే ముందు ముందు ఏం జరుగుతుంది అనేది ముందు ముందు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. పాపం ఏవీ తెలియని వేదవతిని మటుకి రామరాజు కావాలని అవమానిస్తూ అలా ఏమీ మాట్లాడకుండా దూరం పెడుతూ ఉంటే చాలా బాధపడుతుంది వేదవతి. అందుకనే ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి అంటూ చాలా బాధపడుతూ ఉంటారు నర్మదా ప్రేమ. ఈ వల్లి సంగతి ఎలాగైనా తేల్చాలనుకుంటారు. అందుకనే ఈ విషయం ద్వారా బయటకు వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాదు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.